పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరం. జై శ్రీ శివరామ దీక్ష సద్గురు ప్రభు మహారాజ్ की జై. अपना अपना गुरु महाరాజ్ की జై. మంచిగా తీసి గ్రూప్లో పెట్టాలి.
మైక్ అన్ని అన్ని బంద్ చేసి కొంచెం అక్కడ అక్కడ తిండి బంద్ చేయాలి. అక్కడ బంద్ చేస్తే సౌండ్ ఫ్రీ సౌండ్ రాదు.
సాయి క్యా కుర్చీదే, సాయి క్యా కుర్చీదే
శ్రీ అచల గురు వెంకటార్య పాదారవిందామృతం శ్రీమన్మత్తు మనోభృంగం సదా సద్గుణానంద దీక్షితం శ్రీ తిరుపతి నరసయార్య సద్గురుం సర్వదా ప్రణమామ్యహం.
కుర్చీదే. ఉండండి ఉండండి.
పూర్ణబోధస్య సిద్ధాంతం నిజ గురు ఉపదేశకం తిరుపతి వంశ సంజాతం సదా సత్య నిరూపణం నిర్మలాంబ గురు దీక్షితం అన్నపూర్ణమహం భజే.
మాకు సంబంధించిన భక్తికి సంబంధించి ఏ, పని చేస్తే మీది మాకు ఇవ్వాలి, మాది మీకు ఇవ్వాలి. ఆ వాక్యం.
అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరా. భూపాలపల్లి గ్రామంలో ఈరోజు శ్రీ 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 నిర్మలానంద తాత మరి అమ్మగారి పేరేంది లక్ష్మీ సమేత నిర్మలానంద మొయిలయ్య గారి యొక్క స్వగృహమందు ఆశ్రమంలో వారి గురుదేవులైనటువంటి సదానంద కల్వచెర్వ కల్వచెర్ల మన శంభయ్య గారి యొక్క వార్షికోత్సవం అదే కదా. అటువంటి ఈరోజు ఉదయకాలం నుండి మరి మేలుకొలుపులు కానీ, లఘు పూజ, గురుగీత, ఇక జెండా ఆవిష్కరణ, గురుగారి యొక్క అఖండ పాదుకా పూజ మహోత్సవం వారు వారి కుటుంబ సభ్యుల చేత వచ్చినటువంటి భక్తుల చేత మరి జరిపించి తర్వాత తీర్థ ప్రసాదాలు భోజన కార్యక్రమాలు పెట్టి ఇప్పుడు మరి వచ్చినటువంటి పెద్దల చేత ఈ యొక్క వేదాంత వైజ్ఞానిక మహాసభ కార్యక్రమాన్ని ఏర్పరిచినారు. ఈ సభలో ఆసీనులైనటువంటి సోదరుడు నిత్యానంద రాజేశ్వరార్యులు, విలక్షణానంద మోద రాజిరెడ్డి గారు, అఖండానంద స్వామి, కృష్ణానంద స్వామి, ఇక పేరు పేరున మనకు పూర్ణ లక్ష్మీనారాయణ గారు, వెంకటేశ్వర్లు, వీరందరూ, శంకర్ గారు, భవానీ, విక్రమ్ గారు, వీరందరికీ పేరు పేరున ద్వాదశ నమస్కారాలు తెలియజేస్తూ, ఇక అలాగే సభలో ఆసీనులైనటువంటి గురుబంధు జనులందరికీ ద్వాదశ నమస్కారాలు అర్పిస్తూ, మరి ఈ కార్యక్రమాలని ప్రతి సంవత్సరము మొయిలయ్య గారు వారి గురువు యొక్క ఆరాధనని ఎన్నో సంవత్సరాల నుంచే జరుపుతూనే ఉన్నారు. అందరినీ ఆహ్వానించి పెద్దలని, భక్తాదులందరినీ ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా జరుపుతున్నారు. కాబట్టి ముందుగా వారి కుటుంబానికి, వారికి, వారి యొక్క శిష్య శిష్యులకు, భక్తజనులందరికీ కూడా ఆ సద్గురుమూర్తి యొక్క కరుణా కటాక్షాలు ఎప్పుడు కలిగి వారి యొక్క ఆశీస్సులు వారికి ఉండి మరి ఈ జనన మరణ భ్రాంతి రహితాన్ని చేకూర్చాలని చెప్పని సద్గురుమూర్తిని వేడుకొనుచు, ఇక ఈరోజు ఈ యొక్క వేదాంత వైజ్ఞానిక మహాసభలో ఒక మన సిద్ధాంతమే కాకుండా ఇక ఇతర సిద్ధాంత దానికి సంబంధించినటువంటి వారు కూడా ఉన్నారు. కాబట్టి కేవలం ఏంటంటే ఎప్పుడైనా మనము సిద్ధాంతం గురించి చెప్పుకునే ముందు దానికి ఉన్నటువంటి మరి మిగతా సిద్ధాంతాల గురించి కూడా మనకు తెలియాలి బాగా. అలా తెలిస్తేనే మనకు దీని యొక్క గొప్పతనం అనేటువంటిది మనకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ప్రపంచంలో నూట ఎనభై రెండు మతాలు ఉన్నాయి. మొత్తం నూట ఎనభై రెండు మతాలుంటే అందులో బయటకు వచ్చినటువంటి షణ్మతాలు అంటే ఆరు మతాలే బాగా విజృంభించినాయి. ఇప్పుడు నడుస్తున్నాయి ఆరు మతాలు. ఈ ఆరు మతాలు ఏంటి అని అంటే ఒకటి గాణపత్యం, శాక్తేయం, సౌర, ఈ మూడును ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతం. ఈ ఆరు మతాలు ముఖ్యంగా మనందరికీ కనిపిస్తున్నాయి. మిగతాయి ఇక నూట ఏడు డెబ్బై చిల్లర ఉంటే వాటిని మనకు బాగా అందరికీ తెలుసాయి, బాగా కనిపి. కాబట్టి ఇందులో మరి ఇన్ని మతాల నుంచి ఈ యొక్క షణ్మతాలు, ఇందులో చివరిదైనటువంటిది ఏంటంటే అద్వైత మతం. ఈ అద్వైతాన్ని ప్రతిపాదించినటువంటి వారు, అద్వైతము సనాతనం నుండి ఉన్నది. అచలం ఎలాగ ఉందో అద్వైతం కూడా అలాగే ఉంది. కాకపోతే ఏంటంటే దీన్ని ముందుకు తీసుకొచ్చి బాగా ప్రచారంలోకి తీసుకొచ్చి పెట్టినటువంటి వాడు శంకరాచార్యుల వారు. ఆయన గురువు గోవిందపాదుడు, ఆయన గురువు గౌడపాదాచార్యుడు. అప్పటి నుంచే ఉన్నది. కాకపోతే ఏంటంటే దీనికి ముందు నాస్తిక మతాలు కొన్ని ఉన్నాయి, ఆస్తిక మతాలు కొన్ని ఉన్నాయి. ఈ నాస్తిక ఆస్తిక మతాలను ఖండించి మరి షడ్ దర్శనాలని కూడా ఖండించి వాళ్ళైతే ఏదేది సృష్టికి కారణమని చెప్పని చెప్పుకున్నారో, ఎందరు ఎన్ని రకాలుగా ఈ సృష్టి గురించి చెప్పిండ్రో మనకు లెక్కే లేదు. కాబట్టి వాటిని ఖండించటానికి కొరకు ఎంతో శ్రమపడ్డాడు. ఎందుకంటే వీటన్నింటికంటే ఎక్కువ రోజులు పరిపాలించినటువంటిది ఏంటంటే బౌద్ధ మతం. నాస్తిక మతాలలో ఇదొకటి. నాస్తికమైనటువంటి మూడే మూడు మతాలు ఉంటాయి. ఒకటి బౌద్ధము, రెండవది జైనము, మూడవది చార్వాకం. ఈ మూడు నాస్తిక మతాలు. నాస్తిక మతాలు అంటే మీకు అర్థమై ఉంటుంది. ఏంటిది అంటే దేవుడు లేడు అనేటువంటి మతాలు ఈ మూడు. దేవుడు లేకుండానే ఈ సృష్టి అంతా జరిగింది అని వారి వారికి ఉన్నటువంటి అభిప్రాయాన్ని వాళ్ళు తెలియజేసినారు. మరి ఇరవై ఐదు వందల సంవత్సరం రెండు వేల ఐదు వందల సంవత్సరాలు బౌద్ధ మతము పరిపాలన చేసింది. అటువంటి బౌద్ధ మతం ఏంటంటే శూన్యం, శూన్యము నుండే ఇదంతా వచ్చిందని చెప్పని శూన్యవాదులు అంటారు వాళ్ళని. ఆ శూన్యవాదాన్ని ఖండించిండు శంకరాచార్యుల వారు. ఇక తర్వాత మిగతా వారిని అందరినీ ఇందులో షడ్దర్శనాలని ఆరు ఉన్నారు.
ఆరుగురులో మొట్టమొదటి వాడు న్యాయము, వైశేషికము, ఈ రెండు ఒక పార్టీకి సంబంధించినవి. తరువాత ఉన్నటువంటి సాంఖ్యము, యోగం అని ఈ రెండు ఒకదానికి సంబంధించినవి. ఇక ఐదవదైనటువంటిది మరి జైమిని, ఆయన ధర్మం, దాన్ని ఆ ధర్మ పురుషార్థాన్ని ప్రతిపాదించి ఈ ఐదుగురు షడ్దర్శనకారులు అంటారు వీటిని. ఆరవ వాడు బాదరాయణుడు అనేటువంటి బ్రహ్మసూత్రాలు రాసి ఆ బ్రహ్మసూత్రాలలో తర్కంగా జరిపి దాని తర్కశాస్త్రం అంటారు, తార్కికం. ఆ తర్కశాస్త్రంలో ఈ మతాలన్నింటినీ ఖండించి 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 చివరికి అద్వైతాన్ని ప్రతిపాదిస్తారు. కాబట్టి అలాగా అన్నీ ఖండించుకుంటూ వచ్చి చివరికి అద్వైతాన్ని ప్రతిపాదించి మరి బ్రహ్మమే సత్యమైనటువంటి తప్ప మరి ఇక జీవుడు వేరే లేడు, ఇక జగత్తు వేరే లేదు, వీళ్ళందరూ వేరువేరుగా చూపించి ఇది సత్యము, ఇది సత్యం, ఇది సత్యం అని చెప్పని దానికి వాళ్ళు కొన్ని మార్గాలను ఎన్నుకొని సృష్టి రావటానికి దానికి ఉపాదాన కారణమే తప్ప మరి నిమిత్త కారణం లేదు అని చెప్పేవాడు సాంఖ్యుడు. అంటే ఈశ్వరుని ఒప్పుకోకుండా నిరీశ్వరవాదం అంటారు దీన్ని. ఈశ్వరుని ఒప్పుకోడు ఎవడు? కపిలుడు. మరి ఇది సాంఖ్య మతానికి సంబంధించినటువంటి వాడు. అలాగనే యోగ యోగ మతంలో ఉన్నటువంటి వాడు, యోగ దర్శనాల్లో ఉన్నటువంటి వాడు పతంజలి. ఈయన ఈశ్వరుని ఒప్పుకుంటాడు. ఈశ్వరుడు నిమిత్త కారణము, ఈయనకి ఉపాదాన కారణం అవసరం. నిమిత్త కారణం అంటే కుమ్మరి, ఉపాదాన కారణం అంటే మట్టి కుండ. ఈయన తపస్సు చేస్తే ఒప్పుకోడు. ఈ మట్టి నుండే ఈ కుండలన్నీ వచ్చినాయి అంటే ప్రకృతి నుండే ఇవన్నీ వచ్చినాయి, కానీ ప్రధానం అంటారు దాన్ని. దాని నుండే ఈ సమస్తం అంతా సృష్టి వచ్చింది, కానీ ఇక్కడ బ్రహ్మము లేదు, ఏదీ లేదు అనేటువంటి దాని గురించి ప్రతిపాదించినటువంటి వాడు సాంఖ్యుడు, చాలా గొప్పవాడని శంకరాచార్యుల వారు ఆయనకు ఒక నమస్కారం చేస్తారు. అయితే ఈ జడం నుండి జడం ఎలా వస్తుందని చెప్పని దాన్ని ఖండించి చైతన్యం ఉంటే జడం రావాలని చెప్పని దాన్ని తెలియజేసి అలాగ అతన్ని అతన్ని సాంఖ్య సాంఖ్య విచారం, సాంఖ్య నుండి యోగ దర్శనాలు ఇద్దరిని పతంజలిని వీరిని ఒప్పించి ఇక న్యాయం వైశేషికుడు ఏం చేస్తారంటే వారి బ్రహ్మము కాదు, ఆకాశము కాదు, వాళ్ళు ఏం చేస్తారంటే అగ్ని కాదు, ఆకాశం వాయువు కాదు, అగ్ని, జలం, పృథివీ, ఈ మూడు భూతాల నుంచే ఈ సృష్టి అంతా అణుస్వరూపంగా వచ్చింది, అణువుల సమూహం చెప్పని ఆ వైశేషికులు కణాదుడు గౌతముడు వాళ్ళిద్దరు కలిసి ఆ రకంగా ఎంతో మంది ఈ సృష్టి గురించి వాళ్ళు ఎన్నో రకాలుగా మాట్లాడితే చివరికి మాత్రం శంకరాచార్యుల వారు వాళ్ళందరినీ మెప్పించి అద్వైతాన్ని ప్రతిపాదిస్తారు. ఈ అద్వైత బోధని బాగా తెలుసుకున్నటువంటి వారు మరి దాన్ని దృఢపరుచుకొని పరోక్షమే కాకుండా అపరోక్షంగా మరి అనుభవంలో ఉన్నటువంటి వారు శివరామ దీక్షితుల వారు. ఈ మిగతా అన్నీ మనకు అవన్నీ మతాల కింద లెక్కేసుకుంటే మరి దీన్ని సిద్ధాంతం అని చెప్పి శివరామ దీక్షితుడు సిద్ధాంతం చేస్తాడు. ఎందుకంటే మనం మనకు మనకు కావాల్సింది ఏంటంటే ముఖ్యంగా భ్రాంతి రహితం మిదం మోక్షం అనేది ఉంది. భ్రాంతి రహితం లేకుండా ఎన్ని శాస్త్రాలు చదివినా, ఎన్ని యోగాలు చేసినా, ఎన్ని కర్మలు చేసినా, ఎంత ఉపాసన చేసినా, ఎంత జ్ఞానం తెలిసినా భ్రాంతే మూల కారణం. కాబట్టి ముఖ్యమైనది ఏంటంటే భ్రాంతి మూలం మిదం జగత్ అన్నాడు. భ్రాంతి ఉంటే జగత్తు వస్తుంది, జగత్తు ఉంటే భ్రాంతి కలుగుతుంది. కాబట్టి భ్రాంతి రహితం కావాలి. భ్రాంతి రహితం మిదం మోక్షం అంటే మరి దేని మీద భ్రాంతి లేకుండా ఉండాలి అని చెప్పి అనే విషయానికి వస్తే ఇక్కడ అద్వైతంలో తీసుకున్నప్పుడు అనాత్మకు సంబంధించినటువంటి దాని మీద భ్రాంతి వదులుకుంటే ఆత్మని కనుక తెలుసుకొని, అలాగా ఆత్మ అంటే ఎవరంటే తన స్వరూపం, తనెవరో తెలిసిపోతుంది. కాబట్టి అటువంటి ఆత్మని తెలుసుకొని అనాత్మకు సంబంధించినటువంటి దాని మీద భ్రాంతి లేకుండా చేసుకోవాలి. ఎందుకు చేసుకుంటలేము మనం అని చెప్పంటే అనాత్మకు సంబంధించినటువంటి సత్యం అని చెప్పని మన భావంలో ఉంది అందరికీ. ఇది సత్యం అనటానికి కారణం ఏంటంటే దానికి అజ్ఞానమే కారణం. ఆ అజ్ఞానం చేత ఏం చేస్తున్నాం అంటే తన స్వరూపము కానటువంటి దాన్ని తానని చెప్పని అనుకోవడము, దానికి గొప్పనైనటువంటి ఉపమానం చెప్పారు అద్వైతంలో, అది రజ్జు సర్ప భ్రాంతి అని. అక్కడ ఉన్నటువంటి సర్పాన్ని చూడలేక, ఆ యొక్క తాడును చూడలేక సర్పాన్ని చూసి ఆ అలాగ చూడడమే అజ్ఞానం. కాబట్టి ఈ లేనటువంటి జీవ ఈశ్వర జగత్తులు జీవుడు ఈశ్వరుడు జగత్తుగా లేవు.
ఈ లేనటువంటిని ఉండే సత్యం అని చెప్పి అనుకొని ఉన్నంతసేపు అది అజ్ఞానం కారణమవుతుంది. కాబట్టి ఆ అజ్ఞానాన్ని పారదోలి సత్యాన్ని గుర్తిస్తే చాలు, అతనికి మోక్షమే అని చెప్పని శంకరాచార్యుల వారు తెలిపినటువంటి విషయం. ఇక్కడ శివరామ దీక్షితుల వారి సిద్ధాంతం ఏం చెప్పిందంటే, మరి ఈ యొక్క కర్మ, భక్తి, ఉపాసన, యోగము, జ్ఞానం అని వీటి ద్వారా మనం తరించవచ్చని చెప్పి అనుకుంటే, మరి ఇక్కడ జ్ఞానం అనేటువంటిది ఏంటంటే దీన్ని ఎరుక అని చెప్పని మన యొక్క సిద్ధాంతంలో తెలియజేసినారు. ఎందుకంటే అన్నిటిని గుర్తించేది, దీనికి గుర్తు అని చెప్పి పేరు, దీనికి ఎరుక అని చెప్పి పేరు, ఆత్మ అని చెప్పని పేరు, తెలివి అని చెప్పన్న ఇదే, అహం అని చెప్పన్న ఇదే, అన్ని ఇన్ని పేర్లతోనే ఉన్నటువంటిది. వాళ్ళు ఎన్నెన్నో పేర్లు దీనికి ఉంటే దానికి ఒకటే ఒక రాని ఎరుక అని చెప్పాను అన్నారు. ఎందుకంటే అన్నిటిని ఎరిగేటువంటిది ఇదే కాబట్టి. అయితే మిగతా వాళ్ళంతా దీన్ని పక్కకు నెట్టి దీని నుండి కలిగినటువంటి సృష్టి అయితే ఏదుందో దాని గురించి విచారణ ఏళ్ళకేళ్ళు విచారణ చేసింది. కానీ మరి ఈ సృష్టికి మూల కారణమైనటువంటిది ఏదో దాన్ని విచారణ చేసి, కానీ అది ఉన్నదా లేదా అనేటువంటి విషయాన్ని వీళ్ళు దాని పక్క, ఎందుకంటే నేను అనేటువంటి దాన్ని పక్కకు పెట్టి నాది అనేటువంటి దాని గురించే ఎన్నో విషయాలలో బోధలు చేసి చెప్పి నాది అనేటువంటి దాన్ని విడిపించి నేను అనేటువంటి దాన్ని విడిపించకుండా ఉంచినటువంటి వారు. అలాంటి నేను ఉంటే మరి సమస్తానికి ఈ జగత్తుకు కారణం అని చెప్పని ఎన్నో మనకు ఉపనిషత్తులు చెప్తున్నాయి. బ్రహ్మైవ జగత్ కారణం, బ్రహ్మం వలనే జగత్తు వచ్చింది, బ్రహ్మమే దీనికి కారణం అని. అలాగే ఏం చెప్పారంటే ఇప్పుడు ఆయన ఉపాదానాన్ని కారణం ఎంచుకున్నాడు, ఆయన నిమిత్తం ఎత్తుకోడు. ఎవరు? సాంఖ్యుడు. ఒక మట్టే ఉన్న తప్ప ఏం లేదని చెప్పని ఆయన చెప్తే, లేదు లేదు దీన్ని ప్లాన్ వేసేవాడు వాడు ఉండాలి, ఆ ప్లాన్ వేసేవాడు కుమ్మరి, వాడు నిమిత్త కారణం లేకపోతే ఈ సృష్టి జరగది అనే విషయాన్ని తీసుకొస్తే ఈ ఇద్దరు ఉన్నారనుకో, మరి ఈ ఇద్దరు దేని వలన చైతన్యంగా ఉంటారు వీళ్ళు అని చెప్పానని, ఆ చైతన్యం అనేటువంటి వస్తువు ఏదైతుందో బ్రహ్మం అనేటువంటి వస్తువు ఉండాలి, దీనికి కారణం కావాలి అంటే బ్రహ్మమే. అయితే ఏం చెప్పాడంటే శంకరాచార్యులు అంటే, ఈ బ్రహ్మం అనేది ఇన్ని రకాలుగా లేదు, ఈ జగత్తు రూపంలో ఉన్నది జగత్తు కాదు కానీ బ్రహ్మమే. ఆయన ఏం చెప్పినంటే జగత్తు లేదని చెప్పలే, జీవుడు లేడంటే, ఈశ్వరుడు లేడంటే. అయితే ఏం చెప్పిండు, ముగ్గురు మూడు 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 ముగ్గురు కాకుండా ఈ మూడింటిలో ఉన్నది కూడా బ్రహ్మమే అని గుర్తిస్తే చాలు అని. అయితే మొత్తం మీద ఏదైనా బ్రహ్మం నుండే ఇదంతా కలిగింది. అయితే ఇక్కడ ఒక చిక్కచ్చి పడుతుంది. ఏంటిదంటే ఈ అచలానికి అద్వైతానికి దగ్గర సంబంధం ఉంది, ఒకే ఒక కొంచెం తేడా ఉన్నది. ఎందుకంటే ఏం తేడా అడిగినా, ఈ బ్రహ్మము నుండి సమస్తం అంతా వచ్చినా ఇది ఆభాస అని చెప్పి అన్నప్పుడు అంటే దాని నుండి ఇది కలగలేదని చెప్పని అక్కడ కొట్టేసినటువంటిది. అంటే ఇది కలిగినట్టు మనకు అనిపిస్తుంది, అంటే ఇది ఆభాస, ఇది నిజం కాదు అని చెప్పాను. అయితే మళ్ళీ ఏం చెప్పిండు ఇక్కడ అంటే ఒక్కటే ఒక తేడా, అంటే బ్రహ్మముకు శక్తి అనేటువంటిది ఒకటి ఉంది. బ్రహ్మముకు ఆ బ్రహ్మముకు ఒక శక్తి అనేటువంటిది ఉంది పరమాత్మకు, అదే ప్రకృతి పురుషుడు. అంటే ఆ శక్తి ద్వారానే నాకు ఈ ప్రపంచం అయింది. ఆ శక్తే ఇప్పుడు అమ్మవారని, ఈయన అయ్యగారని, ఈ ఇద్దరు ఇట్లా ఉంటే ఆయన ఏం చేస్తాడు, ఈ శక్తిని వాళ్ళు ఈ దీని సత్యం అని చెప్పకుండా ఆ అయ్యగారి యొక్క అంటే ఇంద్రజాలకుని యొక్క ఇంద్రజాలం, ఇంద్రజాలకుడు ఉన్నాడు, వారిని దగ్గర నుంచి ఎన్నో మహిమలు వస్తుంటాయి. ఆ మహిమలు ఎలాగైతే సత్యం కావో ఇంద్రజాలకుడే సత్యమో, ఆయన దగ్గర నుంచి వచ్చి చూపించేటని సత్యం కావో, పరమాత్మ అలాగా ఉన్నాడు, అతని శక్తి నుండి ఇవంతా వచ్చింది అని చెప్పి నిరూపణ. అయితే ఇవన్నిటికి ఎన్నో ఉపమానం చెప్పిండు. ఒక వేషధారి ఉన్నాడు, ఒక నటన చేసేటువంటి వాడు, అతను ఎన్నో వేషాలు వేస్తాడు కానీ ఉన్నది ఒక్కడే. ఇదంతా ఆయన వేషం, ఏది ప్రపంచం. అందుకే ఇది ఆభాస అంటే లేనిది అని వాళ్ళు చెప్పేసి బ్రహ్మమే ఉన్నది, ఇంకా వేరే రెండవది లేదు. ఏకమేవ అద్వితీయం బ్రహ్మ, రెండవ వస్తు ఉండటానికి ఆస్కారం లేదు. ఉన్నట్లు నీకు అజ్ఞానం చేతనే నీకు కలుగుతుంది. ఆ ఉన్నదా లేదా అనేటువంటి దాన్ని కలగాలి, నీకు తెలియాలంటే జ్ఞానం అవసరం. మరి ఆ జ్ఞానం ఎవరు అందిస్తారు అని అంటే గురువు అందిస్తాడు, అది శాస్త్రం అందిస్తుంది. రెండు శాస్త్రము గురువు ఇద్దరు అవసరం. కాబట్టి మరి ఇక్కడ తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని తెలుసుకుంటే జ్ఞానము వచ్చును పోవును. జ్ఞానం అంటే నేనే, జ్ఞానం అంటే ఎరికే, జ్ఞానం అంటే ఆత్మే కదా. ఈ ఆత్మ రాకడ పోకడ కలిగినటువంటిది. ఇది ద్వంద్వ పద్ధతిలో ఉన్నది. ఎట్లా అంటే ప్రకృతి పురుషునిగా ఇట్లా మరి జ్ఞానము అజ్ఞానముగా ఈ ద్వంద్వ పద్ధతిలో ఉండేటువంటిది ఏంటంటే, ఒకప్పుడు సృష్టి అయ్యి, ఒకప్పుడు వ్యక్తమై, ఒకప్పుడు అవ్యక్తంగా, ఒకప్పుడు గూఢంగా ఉండి, ఒకప్పుడు ప్రకటమై అంతా ఇట్లా ద్వంద్వ పద్ధతిలో ఉన్నది. కాబట్టి ఈ నేను అనేటువంటిది ఎరక, నేను ఉన్నంతసేపు మరి సృష్టి ఉంటుంది, నేను లేకపోతేనే మరి జనన మరణం అనేటువంటిది జరుగుతుంది. కానీ నేను ఉన్నంతసేపు జనన మరణం జరగదు అని శివరామ దీక్షితుల వారు విచారించి తెలుసుకున్నటువంటిది ఏంటంటే, దీనికి మూడే మూడు వాక్యాలని తెలియజేసినారు. ఆ మూడు వాక్యాలు భ్రాంతి లేనటువంటి వాక్యాలు. ఆ మిగతా సప్తకోటి మహామంత్రాలన్నీ మరి భ్రాంతిని కలిగించేటువంటి ఆ చెప్పుడు అక్కడ సప్తకోటి మహామంత్రశ చిత్త విభ్రమకారక ఏక ఏవ పరమమంత్ర గురురిత్యక్షర ద్వయం అని అంటాడు. అంటే రెండు అక్షరాలు ఉన్నటువంటి ఆ మంత్రమే గొప్పది అని అంటాడు. ఇక్కడ రెండు అక్షరాలు ఉన్నటువంటిది ఏంటిది అని అంటే గురువు అని చెప్పాను అన్నాడు అనుకో, అది గురువు అంటే అందులో పెద్ద గొప్పనైనటువంటి అర్థం ఉంది మనకి. అందుకొరకే గు అంటే అజ్ఞానము, రు అంటే వెలుగు. ఆ అజ్ఞానాన్ని తొలగజేసేటువంటిది ఈ గురువు అనేటువంటిది. ఏం అజ్ఞానం? ఇప్పుడు మొట్టమొదలు మనకున్న అజ్ఞానం ఏం తొలగాలి? నేనెవరు అనేటువంటిది కావాలి ముందుగా. ఇది నేనెవరు అనేటువంటి తెలుసుకోకుండానే అజ్ఞానం ఉన్నాం కాబట్టి ఈ రెండక్షరాల మంత్రమే భ్రాంతి లేకుండా చేస్తుందని. కానీ ఈ విషయం కూడా చాలా మందికి తెలియదు. ఈ రెండు అక్షరాలు అంటే గురువు అని అనుకుంటాను మనం, గురువే. ఆ గురువు చెప్పినటువంటి రెండు అక్షరాలు ఏమున్నాయి ఇంకా ఎవరైనా చెప్తారా? రెండు అక్షరాలతోనే భ్రాంతి రహితం అని చెప్పని సప్తకోటి మహామంత్రశ చిత్త విభ్రమకారక. ఏడు కోట్ల మహామంత్రాలు ఉన్నాయి, అవన్నీ చిత్తాన్ని కలిగిస్తాయి, మోహాన్ని కలిగిస్తాయి, భ్రాంతులు కలిగిస్తాయి, భ్రమలు కలిగిస్తాయి. మనకి ఎరికే కదా, ఎరక కదా. ఇలా నమశివాయ అని మంత్రం ఉంది, పంచాక్షరి. నమశివాయ అని మంత్రం చేస్తుంటే నీకు భ్రాంతి దొరుకుతుందా? ఎక్కువవుతుందా? ఎక్కువవుతుంది. ఎందుకంటే ఇంకా బాగా చేయాలి, రేపు బాగా ఇంకా ఇంకా నూట ఎనిమిది చేస్తే బాగా వస్తుంది, భ్రాంతే కదా. భ్రాంతి రహిస్తే నమో నారాయణ అన్నదనుకో, నమో నారాయణ అని చెప్పి చెప్పాడు అనుకో, నీకు ఏం ఎక్కువ చేస్తావా తక్కువ చేస్తావా? ఇంకేం చేస్తావు? అమ్మవారి మంత్రం అనుకో, ఈ ఎన్నో మంత్రాలు, అయ్యప్ప మంత్రం, ఆంజనేయ మంత్రం ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ భ్రాంతిని ఇది ప్రత్యక్షంగా మనకు నిజమా కాదా? భ్రాంతి తొలగించేది కాదు కదా ఈ మంత్రం. మరి అందుకొరకే ముందుగా తన స్వరూపం తెలవాలంటే ఈ రెండు అక్షరాలు తెలిస్తే అజ్ఞానం తొలుగుతుంది. ఏంటిది ఏంటంటే ఒకటి హమ్ము, ఒకటి క్షము. అంటే ఒకటి సో, ఒకటి హమ్ము. ఇదే సోహం అనేది.
ఈ రెండు అక్షరాలు తెలుసుకోవాలి. ఈ రెండు అక్షరాలతోనే, ఈ రెండు అక్షరాలు అంటే ఏంటిది? ఈ సోహం అంటే, సోహం అంటే ఏంటిది? సో అంటే అది, హం అంటే నేను, అదే నేను. దీన్నే తత్వమసి మహావాక్యంలో కూడా మనకు తెలియజేసినారు. కాబట్టి ఈ రెండు అక్షరాలు తెలుసుకుంటే కొంతవరకు నీకు భ్రాంతి పోతుంది. కానీ ఈ రెండు అక్షరాలు తెలియకుండా నువ్వు ఎన్ని చదివినా కానీ పోదు. అయినా ఇప్పుడు ఏమైంది? సోహం ద్వారా నేననేది ఇక్కడ అయమాత్మ బ్రహ్మం అనే వారిని తీసుకొస్తా నేను. ప్రజ్ఞాన బ్రహ్మం, అహం బ్రహ్మాస్మి, తత్వమసి బ్రహ్మము, అయమాత్మ బ్రహ్మం అని, అయామాత్మ బ్రహ్మం అని అక్కడ మరి ఇది లక్ష్యార్థం కలిగిందా వాచార్థంగా అంటున్నామా? వాచార్థంగానే అంటున్నాం. మనసు లోపలనే కలిగింది నేను బ్రహ్మమని, కానీ భౌతికంగా మనం కలిగింది ఎవరికన్నా? ఎవరి కలగలే. మనసు లోపలనైతే కలిగింది నేనే బ్రహ్మమునని, అహం బ్రహ్మస్మి అని. కానీ మానసికంగా మనకు కలిగింది, కానీ భౌతికంగా కలిగింది. భౌతికం అంటే బయట భార్య ఉన్నది, పిల్లలు ఉన్నారు, బంధువులు ఉన్నారు, పొరుగువారు ఉన్నారు, పాలివారు ఉన్నారు. అందరి లోపల బ్రహ్మాన్ని చూసేటువంటిది కలిగిందా? భార్యని బ్రహ్మం అంటే కలిగిందా? పిల్లలు బ్రహ్మం అనేది కలిగిందా? కలగలేదు. ఇది కలిగినప్పుడు లక్ష్యార్థం, మహావాక్యాలకు లక్ష్యార్థం పట్టుకోవాలంటే మమాత్మ సర్వభూతాత్మ అనే భావం కలిగినప్పుడే ఆ మహావాక్యాలకు లక్ష్యార్థం కలిగినట్టు. అంటే అప్పుడు అహం బ్రహ్మస్మి అయమాత్మ బ్రహ్మం అని చెప్పని ఆ స్థితి కలుగజేస్తున్నటువంటి వాడు ఒక్కడెవరంటే అక్కడ శివరామ దీక్షితుల వారు.
నేను వేరే కాడున్నారా, కొంచెం ఆయనగా మాట్లాడు. వేరే కాడున్నా కొంచెం ఆయన మాట్లాడతాను.
ఆ శివరామ దీక్షితుల వారు అయమాత్మ బ్రహ్మం అంటే ఇక నేను బ్రహ్మం తప్ప సమస్తం అంతా బ్రహ్మమే, నేనే కాదు. నేను బ్రహ్మం అంటే కాదు, సర్వం కలిగిన బ్రహ్మం. ఈ విషయాన్ని తెలుసుకొని మరి ఇది అంతటా ఉందా లేదా, ఈ నేననేటువంటి అంటే జ్ఞానం, ఇది అంతటా సకల కాలాలలో సకల దేశాలలో సమస్త వస్తువులలో ఇది ఉందా లేదా అని దాన్ని ఎనుకులాడితే అప్పుడు ఏమైంది అంటే ఉపాధులు ఎక్కడ ఉన్నాయో ఆ ఉపాధులు ఉన్న చోటనే ఇది కనిపించింది, కానీ ఉపాధులు లేని కాడ కనిపించదు. అంటే ఈ శరీరం ఉంటేనే ఇందులో తెలివి కనిపించింది, శరీరం లేని కాడ కనిపిస్తుందా?
కాబట్టి దానికి అంతట గలది ఎరకని ఎంతో వాదించు సుందురు ఎరగని వారను అని దీనికి కందార్థం చెప్పి, అయితే ఇది చాలా వరకు ఏంటంటే కొంతవరకు నమ్మబుద్ధి కాదు. కాబట్టి అంతట గలది అచలమే, పరిపూర్ణం ఒకటే ఉంది. ఆ పరిపూర్ణము అది రాకడ పోకడ లేనిది, జనన మరణాలు లేనిది, ఇలాగా ప్రకృతి పురుషుడు కానిది, జీవ.